మీరు సింగిల్ సింగిల్ వారి డబల్ పోకుర్రి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
అన్నా మీరు ఆగుర్రి.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ దిటే.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి పదాధికారులు, పెద్దలందరికీ మరియు మహిళా సోదరులకు, అన్నలకు, తమ్ముళ్లకు మరియు అందరికీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అయితే రైతులకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. అదేవిధంగా మళ్ళీ మాట తప్పి సన్నపు ధాన్యానికే ఇస్తామన్నారు. ఈ రోజు సన్నపు ధాన్యం పండించిన రైతులు సుధా నడ్డి విరిచే ప్రయత్నం చేసిరు. గతంలో మూడు వేలు మూడు వేల ఐదు వందలు పలికిన ధరను సుధా ఈ రోజు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వందలు పలుకుతుందంటే దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియక చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రభుత్వమే ఇరవై ఎనిమిది వందలు కొంటున్న తర్వాత రైస్ మిల్లర్స్ కానీ మిగతా వారు కానీ మార్కెట్లో కొనే పరిస్థితి లేదు. అలాంటి రైతు నడ్డి విరిచే ప్రయత్నం చేయడం జరిగింది. అదే విధంగా ఉచిత బస్సు అన్నారు, కొత్త బస్సులు వేసే పరిస్థితి లేదు. మహిళలు కనబడితే సుధా బస్సులు ఆపే పరిస్థితి. ఎండగట్ట ఎండగట్టడం కోసమే మా రాష్ట్ర పార్టీ పిలిపించి బహిరంగ సభలు కానీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నిర్వహించినటువంటి
దగ్గర.
ఈ యొక్క మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సమస్యల గురించి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క తల్లికి ఇక్కడ ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లు అనేటువంటిది ఒక జగిత్యాలకు సంబంధించిన దాని లోపల ఎంతమందికి వచ్చినాయి, ఆ వచ్చినటువంటి అంశం మీ అందరికీ తెలుస్తున్నాయి. అలాగే మన యొక్క జగిత్యాల అసెంబ్లీ ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలో గాని ప్రతి మండలంలో గాని ఎక్కడ వాడుకుంటున్నారు. ఈ రోజు గతంలో ఈ యొక్క బిఆర్ బీఆర్ఎస్ పార్టీలో నిల్చున్నటువంటి మన యొక్క ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో వాగ్దానాలు చేసిరు. ఆ రోజు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో వారు ఈ రోజు జాయిన్ అయ్యారు కాబట్టి కాంగ్రెస్ లో ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్సీగా వారు పోటీ చేసే ఎమ్మెల్సీగా ఉంటూ ఆ యొక్క పట్టభద్రుల కోసం ఏమి న్యాయం చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా ప్రజల కోసం ఏం చేసిర్రు? ఇప్పటి వరకు నేను యొక్క రాయికల్ మండలంలో ఉన్నటువంటి ఒక ప్రజా ప్రజాప్రతినిధిగా నేను చెప్తున్నా, మా మండలం కానీ మా దగ్గర ఉన్నటువంటి దానిలో ఎటువంటి అభివృద్ధి పనులు అస్సలుగా ఇప్పటి వరకు అసలు కనబడనే కనబడ ఈ రోజు. ఎందుకంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. వీళ్ళు మనకు ముందట ఒక మాట వెనుకో మాట చెప్పేటువంటి నాయకులు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులే. మేము భారతీయ జనతా పార్టీ అహర్నిశలు ప్రజల కోసమే కష్టపడుతూ ప్రజల కోసమే సేవ చేస్తూ ప్రజల కొరకే పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ యొక్క భారతీయ జనతా పార్టీ. ఆ రోజు అక్క ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తనపై ఆ వారికి వస్తున్నటువంటి ఇబ్బందులను తట్టుకోలేకనే ఈ రోజు భారతీయ జనతా పార్టీలో మన కోసం ప్రజల కోసం సేవ చేయడానికి ఈ రోజు భారతీయ జనతా పార్టీలోకి వచ్చి మీ యొక్క ఆశీర్వాదంతో నలభై వేల పైచీలకు ఓట్లను సంపాదించుకున్నది అక్క. ఎందుకంటే మీ యొక్క ఆశీర్వాదం బలంగా ఉంది కాబట్టి ఈ రోజు ఈ యొక్క అసెంబ్లీలో మన యొక్క జగిత్యాల అసెంబ్లీ లోపల ఎంత దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తుందంటే.
నీకు అదనపు బలగాలట, ఉన్న సెక్యూరిటీ సరిపోక డబుల్ సెక్యూరిటీగా ఉన్నాడు. ఎందుకు నీకు? నిరుద్యోగులు వెంటాడతారనా? మహిళలు వెంటాడతారనా? ఏ ఒక్కరికైనా కొత్త రేషన్ కార్డు వచ్చింది అక్కయ్య? కొత్త రేషన్ కార్డు రాలేదు. కనీసం ఉన్న వాళ్ళకైనా కానీ కొత్త పెన్షన్ వచ్చింది అక్కయ్య? ఆ అక్కయ్యలకు రాలేదట, పెన్షన్ కూడా రాలేదట. అయ్యా నువ్వు ఎందుకు ఇది మోసం చేస్తున్నావు? కాబట్టి భారతీయ జనతా పార్టీ నాలుగు నాలుగు సంవత్సరాల కాలం లోపల ప్రతి ఒక్కళ్ళను, ప్రతి ఒక్క వర్గాన్ని మేము దగ్గర తీసుకొని ఖచ్చితంగా.
ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఓట్ ఆఫ్ thanks మన బీజేపీ పట్టణ ఉపాధ్యక్షులు గాజాస్ రాజేంద్ర గారు చెప్పాల్సింది
ఏడాది పాలన వైఫల్యాలపై ఈరోజు జగిత్యాల పట్టణంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జగిత్యాల పట్టణంలో నిర్వహించినటువంటి ఇటు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మరియు జగిత్యాల పట్టణ, రూరల్, అర్బన్, సారంగపూర్, బీర్పూర్, రాయికల్ మండల అధ్యక్షులందరికీ, ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆఫీస్ బేరర్స్, ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యంగా మరీ ముఖ్యంగా జగిత్యాల పట్టణ ప్రజలు, మహిళలు, ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి పార్టీ శ్రేణులందరికీ భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన వైఫల్యాలపై మీ అందరి లోపల ఒక ప్రత్యేకంగా మీ లోపల ఒక రావాలనే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జరిగిన కార్యక్రమం. ఇటు కార్యక్రమం ముగింపు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
కోరుచున్నా.
ఆరు ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు, ఇవే లక్ష్యంగా పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో గద్దెనెక్కింది అనుకుంటా. దానికోసమే మేము ఇవన్నీ సాధించినాం. ఏవి అరవై ఆరు మోసాలు, ఆరు అబద్ధాలు అన్ని మేము సాధించినామని విజయోత్సవాలు చేసుకుంటుంది. చూసిండ్రు కదమ్మా, రోజు టీవీలలో చూస్తున్నారు కదా, ఓ ఇది చేసినాం అది చేసినా, ఏం చేయాలి మరి, ఏమొచ్చిందో మీకే తెలియాలి ఇక. ఈ రోజున భారతీయ జనతా పార్టీ ప్రజలందరి కోసం పోరాడుతూ ఎక్కడికక్కడ కూడా ప్రతి నియోజకవర్గాలలో, జిల్లాలలో, మండలాలలో బీజేపీ భరోసా యాత్రలు నిర్వహిస్తా ఉంది. కాంగ్రెస్ ఏడాది పాలనలో చేసినటువంటి మోసాలు, దుర్మార్గాలన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఎక్కడికక్కడ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంది, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంది. అదే విధంగా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మన జగిత్యాల ఈ సందర్భంగా నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్నటువంటి ఈ కార్యక్రమ కన్వీనర్ గారైనటువంటి జగిత్యాల రూరల్ మండల అధ్యక్షులు సోదరుడు తిరుపతన్న గారికి, అదేవిధంగా కో కన్వీనర్ గారు రాయికల్ టౌన్ అధ్యక్షులు ధర్మపురి గారికి, మరియు పాల్గొంటున్నటువంటి రాగిల్ల సత్యనారాయణ గారు కార్యదర్శి గారు, జిల్లా కార్యదర్శి గారు, అదేవిధంగా దశరథ రెడ్డి గారికి, అర్బన్ మండల అధ్యక్షులు రామరెడ్డి గారికి, అదేవిధంగా బీర్పూర్ మండల అధ్యక్షులు నర్సన్న గారికి, జిల్లా బీజేవైఎం అధ్యక్షులు రెంటం జగదీష్ గారికి, మరియు మహిళా మోర్చా జిల్లా కార్యదర్శి గారు కళావతి గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు మమత గారు, అదేవిధంగా దివాకర్ జీ, జున్ను రాజేందర్ జీ మా అడ్వకేట్ గారు, న్యాయవాది గారు, అదేవిధంగా పెద్ద ఎత్తున వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి నాయకులు ఎంతో మంది మా కమల సైనికులు, కమల దళం మంది ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వక్తగా నడిపిస్తున్నటువంటి మా టౌన్ సెక్రటరీ గారు ఆముద రాజస్వామి గారికి, విచ్చేసినటువంటి మా మహిళా సోదరి మనులు మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మ, ఇందాక అన్నలందరూ మాట్లాడిండ్రు, మీరు కూడా చూస్తున్నారు. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? నాలుగు వందల హామీలు ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ గెలుస్తామని గెలుస్తామని ఎన్ని నాలుగు వందల హామీలు ఇచ్చిండ్రు. ఒక్కటైనా తీర్చిండ్రా అంటే ఒక్కటే చెప్తున్నారు. ఏం చెప్తున్నారు తెలుసా? అది మా అక్కలు కూడా చెప్తున్నారు ఫ్రీ బస్ అంట. ఫ్రీ బస్ ఇస్తున్నారు కరెక్టే. మీరు ఎక్కడ ఉంటే అక్కడ మరి బస్సు ఆపుతున్నారా బస్ స్టాండ్లోనన్నా? నేను మొన్న అక్కడ చూసిన, రాయికల్ బస్ స్టాండ్ దగ్గరికి పోయినా, పాపం అక్కడ మన మనోళ్ళే అక్క వాళ్ళు పది మంది అక్కలు నిల్చొని ఉన్నారు. ఆపు ఆపు అంటే కూడా ఆపుతలేరు. గట్లనే బీర్పూర్లో కూడా చూసిన, ఐదుగురు అక్క చెల్లెళ్ళు ఆడ నిల్చొని ఉన్నారు. ఆపు ఆపు అంటే కూడా ఆపని పరిస్థితి. పాపం వాళ్ళేం చేస్తారులే, వాళ్ళని మనం ఎందుకు అనాలే. కానీ ఉచిత బస్సు అని పెట్టిండ్రు. పెట్టినప్పుడు బస్సులు పెంచాలనా లేదా? ఉల్టా తగ్గించిండ్రు. ఇదెక్కడ న్యాయం కాదు. ప్లేట్లు అన్నం పెట్టి ముందు పెట్టి చేతులు కట్టేసినట్టు, తినుడు ఎట్లా నన్నుగా నీ తిప్పలు నువ్వు వాడు అన్నట్టు, అంతేనా కాదా? మరి ఇక్కడ ఉన్నటువంటి మన కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కూడా నేను అడుగుతున్నా, గౌరవనీయులైనటువంటి గౌరవనీయులైనటువంటి జీవన్ రెడ్డి గారు, మీరు చెప్పుకుంటా ఉంటారు, గౌ గర్వంగా చెప్పుకుంటా ఉంటారు, నేను తులం బంగారం సృష్టికర్తని, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం సృష్టికర్తని నేనని మీరు గర్వంగా చెప్పుకుంటా ఉంటారు కదా. మరి ఏమై తులం బంగారం, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏమైంది? కళ్యాణ లక్ష్మి డబ్బులు ఖచ్చితంగా ఇస్తున్నారా? దాంతోపాటు తులం బంగారం ఇస్తున్నారా? మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, సంవత్సరం నుంచి ఏ పెళ్లిళ్ళు జరగలేదా? వచ్చినా అమ్మ తులం బంగారం? మరి దాని దాని గురించి ముందు తీసిందే మన జీవన్ రెడ్డి గారు తీసిండ్రు తులం బంగారం ఇయ్యాలి. మరి ఏది? వాళ్ళ పార్టీ కదా అధికారంలో ఉంది, ఇచ్చిండ్రా? రాలేదు. మా బీడీలు చేసే అక్క చెల్లెళ్ళకు నాలుగు వేలు పెంచుతామన్నారు, వచ్చిందా? బీడీలు చేస్తారు కదమ్మా ఇక్కడ, లేదు. పెన్షన్లు నాలుగు వేలు వేస్తామన్నారు, దివ్యాంగులకైతే ఆరు వేలు వేస్తామన్నారు, పెరిగినాయా పెన్షన్లు? అంతకు ముందు ఒకటో తారీఖు వచ్చేవి కాస్త పదిహేనో తారీఖు అయింది, మొన్న ఇరవై ఏడో తారీఖు పడ్డాయి. ఆ కాస్త ఈ నెల కూడా వాళ్ళే.
ఇలా మీరు గమనించలే, ఒక నెల పెన్షన్ ఎగిరిపోయింది. మీరు గమనించింది రెండు నెలలు వాళ్ళు చెప్తున్నారు, రెండు నెలల పెన్షన్ ఎగిరిపోయిందట. సరిపోయింది, పెంచుతామన్న పెన్షన్ కాస్త ఎగరగొట్టడానికే సరిపోతుంది. మరి ఏమై ఉన్నారు యువకులకి, మా యువకులందరూ ఉన్నారు, ఆ నిరుద్యోగ భృతి లేదు. ఇటు ఇకపోతే రైతన్నలకి రైతన్నలకి రుణమాఫీ చేసినామన్నారు, పూర్తి స్థాయి కూడా చేయనే చేయలే. రైతు భరోసా పెట్టుబడి సాయం ఇస్తా అన్నారు, అది కూడా లేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా.